అందరికీ నమస్కారం. నేను అన్నం తినేప్పుడు మా తమ్ముడు గుర్తొస్తాడు. నేను చిన్నప్పుడు కళ్ళలో ఏరిన గింజలు గుర్తొస్తాయి, ఒక వేస్ట్ అయిపోతుందని. తర్వాత ఈ వివాహాలు వీటిల్లో వేల మంది పిలవడాలు అనవసరం అనిపిస్తుంది నాకు. ఎంతో కావాల్సిన ముఖ్యమంత్రిని ఒక 50 మందినో 100 మందినో పిలిచి అద్భుతంగా అందరినీ పలకరిస్తూ ఈ బఫే భోజనాలు మానేసి దగ్గరుండి ప్రేమగా వడ్డించడం అనేది అవసరం. అప్పుడు చాలా వరకు అరికట్టవచ్చు ఈ ఆహారం వేస్టేజ్ అంతా కూడా అని నేను మొదటి నుంచి అనుకుంటూ ఉంటాను. రైతు ఎంత కష్టపడతాడో ఈ గింజలు పండించడానికి, ఒక్కొక్క గింజ పండించడానికి, అది గుర్తు రావాలి భోజనం చేసేప్పుడు. ఇంత వేస్ట్ చేస్తున్నామే. అయితే ఇప్పుడు ఆయన కొసరాజు గారి పాట ఇప్పుడే విన్నాం, కానీ ఆయన ఆశయాలు నెరవేరలేదు, తీరలేదు ఇప్పటికి కూడా. రైతు అట్లాగే ఉన్నాడు అని వెళ్ళిపోయి ఉన్నాడు. చెప్తున్నాను కదా, మా తమ్ముడు గుర్తొస్తాడు నాకు భోజనం చేసేప్పుడు. అందుకు వేస్ట్ అయితే వాడు కావాల్సిన ఆహారం అంతా ఇదైపోతుంది. నేను చిన్నప్పుడు నేను కూడా వదిలేసిన వాడిని, నాకు గుర్తుంది కొద్దిగా. ఒక్కొక్క వడ్లపు గింజని ఎట్లా ఏరి రైతు ఎంత శ్రమ పడతాడో నాకు గుర్తుంది. కాబట్టి భోజనం చేసేప్పుడు ప్రతి ఒక్కరు కూడా దాన్ని వేస్ట్ చేయకుండా, వృధా చేయకుండా తినడానికి ప్రయత్నించండి. నమస్తే.
Thank you అండి. ఇంకా ఎవరైనా దీని గురించి?
నా పేరు కాంతి నల్లూరి. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. నేను చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది, మీరు పడేసే ఒక్క మెతుకు నా రక్తపు సుక్క అని. అంటే మా ఫాదరు పైన మెయింటైన్ చేసేవాడు, కానీ వ్యవసాయం అంతా మా మదరే చేయించేది. దాంతో నాకు ఇప్పటికీ టేబుల్ మీద కానీ కింద పడ్డ కానీ అన్నం తీసి ప్లేట్లో వేసుకునే అలవాటు అయిపోయింది. మా ఇంట్లో అందరికీ వచ్చేసింది. కానీ అది కింద పడింది మళ్ళీ రోగాలు వస్తాయి అని నేనే మానిపిస్తున్నాను. కానీ దీనికి నా ప్రపోజల్ ఏంటంటే, అన్నం వేస్టేజ్ మానించి ఒక మెను మేము ఇది ఇస్తాము అని అప్లికేషన్ మ్యారేజ్ కానీ ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి, గ్రామాలు అయితే గ్రామాలకి అప్లై చేయాలి. దాంట్లో మినిమం 10 ఐటమ్స్ మించకూడదు. అంతే. మన భేషజాలను అక్కడ ప్రదర్శించక్కర్లేదు. అది అంతా తీసుకెళ్ళి కష్టపెట్టాలనుకున్నది ఏ ఆర్పాన్లోనో దేనికొక దానికి ఇవ్వచ్చు ఆ డబ్బు ఉన్నప్పుడు. అది ప్రదర్శన కాకుండా 10 ఐటమ్స్ మించకుండా ఉండాలి. దాని మీద గవర్నమెంట్కి అప్లై చేయాలి, ఆ పర్మిషన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదనంగా పెడితే దానికి ట్యాక్స్ వేయాలి, GST వేయాలి అని నా కోరిక.
Thank you అమ్మా. ఇంకా జర్మనీలో భారతరత్న రతన్ టాటా గారు జర్మనీలో వాళ్ళ సెమినార్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ తోటి ఒక రెస్టారెంట్కి వెళ్ళి రకరకాల ఆర్డర్ చేశారు. భోంచేసిన తర్వాత వాళ్ళు లేచి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎక్కడైతే భోంచేశారో అక్కడ చాలా వేస్టేజ్ని చూశారట. ఆ చివర ఇంకొక వేదిక మీద కూర్చున్నటువంటి ఒక కుటుంబం వాళ్ళు వచ్చి అడిగారట, ఏంటండి ఇంత ఫుడ్ మీరు వేస్ట్ చేస్తున్నారని అడిగితే, మేము డబ్బులు పే చేసామండి, మా ఇష్టమని అన్నారట. వెంటనే వాళ్ళు చెప్పారట, ఫుడ్ డబ్బులు మీవే కావచ్చండి, మీరు వేస్ట్ చేసిన ఫుడ్ మా జాతీయ సంపద అండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి 50 యూరోలు పెనాల్టీ వేశారు. డైరెక్ట్గా రతన్ టాటా గారు ఆయన డైరీలో రాసుకొని ఒక గొప్ప సమాజం మార్పు రావాలని ఆయన డైరీలో రాసుకొని సమాజానికి చెప్పిన మాటలు ఇవి. అలాగే మీలో కూడా ఎవరన్నా స్పందిస్తే బాగుంటుంది, ప్లీజ్ క్లుప్తంగా రెండు మాటలు.
అందరికీ నమస్కారం. నా పేరు D Anjaneyulu, BSNL retire. Food waste అనే దాని మీద నేను చాలా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు మా ఇంట్లో ఫుడ్ వేస్ట్ అయింది, దీన్ని వేస్ట్ కాకుండా ఏమైనా చేయగలవు అని నన్ను సలహా అడిగారు. దాన్ని నేను ఆశ్రమానికి డొనేషన్ చేశాను వాళ్ళ పేరు మీదనే. వాళ్ళు డొనేట్ తీసుకెళ్ళేటప్పుడు కూడా ఈ ఆటో కూడా వాళ్ళే ఇచ్చారు, వద్దులేండి మీరు నేను పెట్టుకొని వెళ్తాను అంటకంటే కాదు, మీరు మేమే పెట్టుకుంటాను. వాళ్ళు ఆటోకు డబ్బులు ఇస్తే నేను సర్వీస్, ఓన్లీ సర్వీసు అలా వాళ్ళకి వృద్ధాశ్రమాన్ని తీసుకెళ్ళాను. వాళ్ళ ఆనందం, ఆ రోజు నేను తీసుకెళ్ళిన ఐటమ్స్ మటను, ఎగ్స్, గుడ్లు, బిర్యానీ ఇలాంటి ఐటమ్స్ ఒక డాక్టర్ గారు డొనేట్ చేశారు. వాళ్ళందరికీ అక్కడ తీసుకెళ్తే వాళ్ళే లవుదోలుకుంటూ వచ్చి ఒక్కొక్క ఐటమ్ ఒక్కో దాంట్లో వాళ్ళు వేసుకొని తీసుకొని వాళ్ళు ఆనందంగా జీవిస్తూ చేస్తూ ఉంటారు. నేను ఒకసారి పోలేరమ్మ గుడికి వెళ్తే ఆ గుడిలో ప్రసాదం అంటే పెరుగన్నం అది పడేయటం చూశాను. నేను చూసి ఒకరోజు ఒక కవర్లో మొత్తం పెట్టుకొని వృద్ధాశ్రమాన్ని తీసుకెళ్ళాం. వాళ్ళు ఆనందంగా తిని, అయ్యా ఈ ఎండాకాలం అప్పుడప్పుడు మాకు తెచ్చిపెట్టాను అంటాను, నాకు సాధ్యమై నేను ఫ్రీగా ఉంటే మీకు ఫ్రీ సర్వీస్ చేస్తాను అని చెప్పాను. వాళ్ళు దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు కూడా మన పెళ్ళిళ్ళు మన భోజనాలు ఎవడైతే తినకుండా వదిలేస్తాడో వాడికి 100 రూపాయలు పెనాల్టీ కనుక వేయగలిగితే అప్పుడు మనం ఈ ఫుడ్ వేస్టేజ్ కాకుండా ఉంటాము. ఈ సందర్భంగా కూడా మా నాన్నగారి తిథి రోజు వృద్ధాశ్రమంలో వాళ్ళకి అన్నదాన కార్యక్రమం కూడా చేస్తాను. నేను ఏదో గొప్ప కోసం వాట్సాప్లో పెడుతున్నాను కొంతమంది అంటున్నారు, దాన్ని చూసి 10 మంది నేను వాళ్ళకి సర్వీస్ చేసి భోజనం పెట్టినందుకు దాన్ని చూసి 10 మంది వాళ్ళకి మళ్ళీ రుచికరమైన భోజనం ఏర్పాటు అవుతుంది. ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను.
Okay, thank you. ఇంకెవరన్నా మాట్లాడేవాళ్ళు ఉంటే మీ స్పందన తెలియజేస్తే. ఆయన చెప్పిన పాయింట్ కూడా చాలా వ్యాలిడ్. ఎక్కువ వండకూడదు, ఒకవేళ వేస్ట్ అవుతున్న టైంలో దాన్ని వృధా కాకుండా ఎక్కడో చోట అందించడం మంచిది. ఇంకెవరన్నా స్పందిస్తారా? ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంకిత కవత్ర అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఆయన చెప్పినట్లుగా ఫంక్షన్స్లో వేస్ట్ అవుతున్న ఫుడ్ చూసి కలత చెంది ఆయన ఫ్రెండ్స్తో ఒక గ్రూప్ పెట్టి 2 సంవత్సరాల్లో 3 కోట్ల మందికి ఆ వేస్ట్ అవుతున్న ఫుడ్ను అందించాడు అతను. ఇలాంటి వ్యక్తే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ హర్యానాలో. ఇది చాలా పత్రికల్లో కూడా వచ్చిందండి. ఇంకెవరన్నా దీని గురించి స్పందించే వాళ్ళు ఉంటే చెప్పండి. ఫుడ్ వేస్టేజ్ గురించి ఏం చేస్తే మనం ఫంక్షన్స్లో తగ్గించవచ్చు. ఇంకా ఎవరన్నా ధైర్యంగా ముందుకు వచ్చినందుకు అభినందించాలండి మీరందరూ. ఎవరో ఒకరు ముందుకు వస్తే కదా ఇట్లాంటి సమస్యల మీద. రైట్, మాట్లాడు తల్లి.
అందరికీ నమస్కారం. మా నాన్నది కూడా రైస్ బిజినెస్, నాకు తెలుసు ఆ విలువ ఏంటో. నా పేరు తనుశ్రీ. తనుశ్రీ. నాకు తెలుసు మా నాన్న ఎంత కష్టపడి మాకు తిండి పెడుతున్నాడు అనేది. ఒక రకంగా చెప్పాలంటే మా తాతయ్య కూడా ఈ కారణమే మేము ఇప్పుడు అన్నం తింటున్నామంటే. ఇప్పుడు ఫెస్టివల్స్లో భోజనాలు పెడతారు కదండి, ఫంక్షన్స్లో ఇప్పుడు సరిగ్గా ఉడకకుండా పెడుతున్నారు, మసాలాస్ ఎక్కువ వేస్తారు. ఇప్పుడు ఎన్ని తిని కూడా మేము ఇబ్బంది పడతాం. మా అమ్మ నిన్న వెళ్ళి కూడా ఇబ్బంది పడింది. వాళ్ళు కరెక్ట్గా వండితే కరెక్ట్గా తింటారు. అది నాకు తెలిసింది చెప్తున్నాను. Thank you.
Okay, right. ఇంకెవరన్నా ఫుడ్ వేస్టేజ్ని హరికట్టడానికి ఏదన్నా సూచనలు చేసేవాళ్ళు ఉంటే ప్లీజ్ మాట్లాడండి మాస్టర్ గారు.
నమస్కారం. నా పేరు నాగపేరు ఆదినారాయణ. దేశవ్యాప్తంగా ఎంత వేస్టేజ్ జరుగుతుందో లెక్కలతో సహా వెంకట్రావు గారు చెప్పారు. నిజంగానే మనం మా రైతులు పండించేటువంటి ఆహారాన్ని తినవలసినటువంటి మనం, రైతులు తమ చెమట ఓడ్చి కష్టపడి పండించినటువంటి దాన్ని మనమే వృధా చేస్తూ ఉన్నాం. అది చాలా విచారించాల్సినటువంటి అవసరం.
ఎందుకంటే రైతులు వాళ్ళు ఆ పంట పండించడానికి చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ పంట పండించేటువంటి సమయంలో వర్షాభావం వలన కానీ తుఫాన్ల వలన కానీ సరిగా పంటలు పండక నష్టాల పాలైపోయి ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు. వాళ్ళు అంత కష్టపడితే దాన్ని మనం చాలా చులకనగా చూస్తూ వాటిని వేస్ట్ చేస్తున్నాం. అది చాలా విచారించాల్సిన సమయం. నిజంగా అది చాలా బాధాకరమైనటువంటి విషయం కూడా. అలాంటిది లేకుండా ఉండటానికి ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ ఇంట్లో ఎంత అవసరమో అంతే వండుకోవాలి. ఎంతమంది మనుషులు ఉంటే ఆ రోజు ఎంతమంది తింటారో అంతవరకు మాత్రమే వండుకోవాలి. వండినటువంటి దాన్ని ఒకవేళ మిగిలితే ఎవరికైనా ఇవ్వచ్చు, లేదంటే సాయంకాలం తినచ్చు, ఏం కాదు. నేను చిన్నప్పుడైతే సద్దన్నం పెట్టేవాళ్ళు. రాత్రిపూట మిగిలిపోయిన దాన్ని ఉంచి పొద్దున్నే సద్దన్నాన్ని పెట్టేవాళ్ళు. సద్దన్నం చాలా శరీరానికి చాలా శ్రేష్టము అని చెప్పి ఆయుర్వేదం వాళ్ళు చెబుతూ ఉంటారు. ఆ అన్నం తినడం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. అంచేత వేస్ట్ అనేటువంటిది పూర్తిగా మానేసి సద్వినియోగం అయ్యే విధంగా చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఈ మంచి టాపిక్ ఇచ్చారు వెంకట్రావు గారు. మీరు రేపేమి ఇస్తారో ఈరోజు చెప్పండి. అంటే వచ్చేటువంటి వాళ్ళు దాని గురించి సరే. అందుకని అందరూ కూడా ఫుడ్ వేస్టేజ్ తగ్గించుకోవాలని ఫంక్షన్స్లో ఇందాక చెప్పారు. ఎక్కడైనా మిగిలి ఫంక్షన్స్లో మిగిలిన తప్పదు, ఎందుకంటే వచ్చి మనం పిలిచినటువంటి వాళ్ళు రాకపోవటమో లేకపోతే సరిగా తినకపోవటమో వాటి వలన ఉంటుంది. అలాంటప్పుడు ఎవరు నీడి ఎవరైతే ఉన్నారో, ఎవరికి అవసరం ఎవరికైతే ఉన్నదో వాళ్ళని గుర్తించి వాళ్ళు తీసుకెళ్ళటం. ఇందాక ఆయన చెప్పారు, నేను తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళు ఎంత ఆనందించారు అని. ఆ విధంగా ఇక్కడ మన ఒంగోలులో కూడా 2-3 సంస్థలు ఉన్నాయి ఇలాంటి వేస్టేజీలు నష్టం కలిగించకుండా ఉండటానికి వాళ్ళు వేసుకెళ్ళిస్తే వాళ్ళు తీసుకునేటువంటి సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వచ్చు. అలాగే ఈ గుడి దగ్గర, సాయిబాబా గుడి దగ్గర కూడా కొంతమంది యాచకులు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మనం ఆ భోజనం ఇచ్చినా కూడా ఒక పూట వాళ్ళు కడుపు నిండా భోజనం చేస్తారు. 2 పూటల కడుపు నిండా భోజనం చేయలేనటువంటి లెక్క చెప్పాడు ఆయన ఇందాక. ఇంతమంది ఒక పూటే భోజనం చేస్తున్నారు అని చెప్పి చెప్పాడు. అంచేత మీరు ఇక ముందు మేము వేస్టేజీ కానివ్వం, ఇంట్లో కానీ విందుల్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఎక్కడా కూడా అసలు ఒక మెతుకు కూడా వృధా కానివ్వం అని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అంగీకరిస్తారని చెప్పి భావిస్తూ నమస్కారం.
అందరూ సిద్ధమా దీనికి? ఫుడ్ వేస్టేజ్ తగ్గించడానికి అందరూ సిద్ధమా? మూడొంతుల మంది చప్పట్లు కొట్టట్లా, అంటే మీరు సిద్ధంగా లేరని అర్థం అవుతుంది. ఎందుకు వేస్ట్ చేయాలండి? రైతు పండించిన రైతుకి కూడా హక్కు లేదు గుప్పెడు గింజలు వేస్ట్ చేసే హక్కు. దాని వెనక ఎంతో శ్రమ ఉంటుంది. దయచేసి మీరందరూ మానసికంగా సిద్ధం కావాలి. ఫాల్స్ ప్రిస్టేజ్లు వద్దండి. వాళ్ళు 4 పెట్టారు, మనం 5 పెట్టాలి. వాళ్ళు 10 రకాలు, మనం 20 రకాలు. ఫాల్స్ ప్రిస్టేజ్తోనే ఈ సమాజం నాశనం అవుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాం.
ఒకసారి మీరంతా అంగీకరిస్తే దయచేసి మరొక్కసారి కరతాళ ధ్వనుల ద్వారా ఏకగ్రీవంగా ఆమోదించండి. అయితే ఒక్క చిన్న యాడి, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు బ్లాక్ మనీ వచ్చిన తర్వాత ఎన్ఆర్ఐలు ఎక్కువ అమెరికా వెళ్ళిన తర్వాత, లేదా ఇక్కడ రకరకాల విధంగా లంచాలో లించాలో రకరకాల పద్ధతిలో డబ్బులు వచ్చిన తర్వాత అసలు కొత్త కొత్త ఫంక్షన్లు ఎన్ని రకాల ఫంక్షన్లు వచ్చినాయో చెప్పలేదు. ఇదివరకు ఆడపిల్లల ఫంక్షన్లో విత్ ఇన్ the family చేసుకునేవాళ్ళు, మీకు గుర్తుందా? ఇప్పుడు కళ్యాణ మండపాల్లో చేస్తున్నా. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా బట్టలు ఇచ్చే ఫంక్షన్ జనానికి ఏం పని అండి? ఏం ముచ్చటండి ఇది? నాకు అర్థం కాలేదు ఇక్కడ కదా. నేను అనేది అదేనండి. ఇప్పుడు ఆ బ్లాక్ మనీ వచ్చిన తర్వాత ఈ రైతు పండించిన ధాన్యం కష్టం అనేది తెలియట్లేదండి. నా దగ్గర డబ్బు ఉంది కదా, బ్లాక్ మనీ ఉంది కదా, వాళ్ళు ఏ మందిని పిలిచారు, నేను 2000 మంది పిలవాల్సిన పని లేదా? ఆడవాళ్ళకి ఎక్కువ మరి ఇది. రెండు కనుక ఒక ఫంక్షన్ చేస్తే అంతకంటే గొప్పగా ఏం చేయాలి? నేను చెప్పేది అన్నెసరీ ఫంక్షన్స్. నేను మాట్లాడుతున్న విషయమా, 4 అయినా 5 అయినా ఫంక్షన్ ఏది ఫంక్షన్ చేయాలి, ఏది ఎంతవరకు చేయాలి అనేది ఒక హద్దు ఉంటుంది కదా అంటున్నా. నీ దగ్గర డబ్బు ఉంటే చేయటమేనా? ఈ వేస్టేజ్ మొత్తానికి రైతు, అసలు రైతు ఎంత కష్టపడితే ధాన్యం పండిస్తాడండి? అది అసలు జ్ఞాపకం కదా అది చేసేటప్పుడు. అందుకని నేను అంటాను, జీవన విధానంలోనే మార్పులు రావాలి, మన లైఫ్ స్టైల్లోనే మార్పు రావాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి. వేస్టేజ్ గురించి మనం ఎంత మాట్లాడుకునే ముందు ఇది చాలా ముఖ్యం. ఒకసారి మీరు ఈ విషయం మీద ఆలోచిస్తారని నమ్మకంతో అది మీకే వదిలేస్తున్నాము. నెక్స్ట్ నాటిక 7 గంటలకు అక్కడ వీలైంది. ఈ కోలాటం ముందు వారికి పారితోషికము మెమెంటో రండి వెంకటరావు గారు, నాగబాయి రాజనారాయణరావు గారు, బాలకృష్ణ గారు, ప్లీజ్ కమాన్.